మనందరికీ అడవుల్లో తిరగడం ఇష్టమే. కాని ఆ అడవుల్లో కొన్ని ప్రమాదకర చెట్లు ఉంటాయి. వాటి సంగతి తెలియకపోతే ప్రాణాలకే ముప్పు. అలాంటి ఓ చెట్టు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Manchineel tree. చెట్లు మనల్ని కాపాడతాయి, మనకు ఆక్సిజన్ ఇస్తాయి. కాని ఇదే ప్రపంచంలో కొన్ని చెట్లు మన ప్రాణాలు తీయగలవు కూడా. అలాంటి వాటిలో manchineel చెట్టు ఒకటి. ఇదో పూల జాతికి చెందిన చెట్టు, విషపూరితమైనది. ఈ చెట్లు దక్షిణోత్తర అమెరికా నుంచి ఉత్తర దక్షిణ అమెరికా వరకు ఉంటాయి. చెట్టు పేరు చూసి ఇదేదో మంచినీళ్ల చెట్టులా ఉందే అనుకోవద్దు. ఈ పేరు స్పానిష్ పదమైన manzanilla నుంచి వచ్చింది. అంటే చిన్న యాపిల్ అని అర్థం. ఈ చెట్టుకు చిన్న పండ్లు కాస్తాయి. అవి చిన్న యాపిల్లా కనిపిస్తాయి. చెట్టు ఆకులు కూడా యాపిల్ చెట్టును పోలి ఉంటాయి. అందుకే దీన్ని beach apples అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన చెట్ల most toxic trees in the world లో ఇది ఒకటి. ఈ చెట్టు నుంచి పాల లాంటి ద్రవం వస్తుంది. దానిలో రకరకాల విషాలు ఉంటాయి. ఆ పాలను టచ్ చేస్తే చాలు, దద్దుర్లు, కురుపుల వంటివి వచ్చేస్తాయి. చెట్టు ఆకులు, బెరడు, పండ్లు అంతటా ఈ విషపు పాలు వస్తాయి. అందువల్ల ఈ చెట్టును ముట్టుకున్నా, దీని దగ్గరకు వెళ్లినా ప్రాణాలకే ప్రమాదం. కరీబియన్ దీవులకు చెందిన ఈ చెట్లు ప్రస్తుతం ఫ్లోరిడా, the Bahamas, Mexico, మధ్య అమెరికా, ఉత్తర దక్షిణ అమెరికాలో కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు సముద్ర తీరాల పక్కన కూడా కనిపిస్తాయి. మాంగ్రూవ్ చెట్ల మధ్యలో ఇవి కూడా పెరుగుతాయి. ఇవి గాలుల తీవ్రతను తగ్గించగలవు, నేల కోత పడకుండా ఉంచగలవు. సముద్రం వల్ల నేలపై మట్టి సముద్రంలో కలిసిపోకుండా వీటి వేర్లు నేలను బలంగా ఉంచగలవు. నలభై తొమ్మిది అడుగుల ఎత్తు వరకు పెరగగలిగే ఈ చెట్లు ఎరుపు బూడిదరంగు బెరడుతో ఉంటాయి. గ్రీన్ పసుపు పూలు పూస్తాయి. మెరిసే ఆకులు గ్రీన్ కలర్లో ఉంటాయి. ఈ చెట్టు పండు తిన్నా చాలు చనిపోవడం ఖాయం. చెట్టులో ఏ భాగం తిన్నా ప్రాణాలకు గ్యారెంటీ ఉండదు.